హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వైవి ప్రణీత్ రెడ్డి. రైతే దేశానికి వెన్నుముక్క అంటారు, కానీ రైతు పడే కష్టాలని ఎవ్వరూ తెలపట్లేదు. అందుకని రైతు కష్టాలు చూస్తే కష్టాలకే కష్టం అనిపిస్తుంది, బాధకే బాధ అనిపిస్తుంది, కన్నీళ్ళకే కన్నీళ్ళు అనిపిస్తుంది. ఇప్పుడు రైతు పడే కష్టాలతో నేను ఒక పాట తయారు చేశాను. ఆ పాట మీకు వినిపిస్తున్నాను. ఆకు పచ్చ చందామామ నువ్వేలే నువ్వేలే, నీకు మచ్చ లేడా లేనే లేవులే లేవులే, మిన్నులున్న చంద మామయ్య చేతిలో మహిమ ఏమున్నది, మన్నుల నుంచి అన్నం తీసే మహిమ నీకున్నది, నింగి చుక్కలలో వాడు నింగి చుక్కలలో వాడు, చెమట చుక్కలలో నీవు చెమట చుక్కలలో నీవు, ఆకు పచ్చ చందామామ నువ్వేలే నువ్వేలే, నీకు మచ్చ లేడా లేనే లేవులే లేవులే, వానాకాలం వచ్చే మబ్బు పక్కిపోయే మరగాయి జాబిల్లి నువ్వు, వానాకాలం వచ్చే మబ్బు కప్పిపోయే మరగాయి జాబిల్లి నువ్వు, వానల్లో వరదల్లో బురద జిల్లి ఉన్న మసక జాబిల్లి నువ్వు, వానల్లో వరదల్లో బురద జిల్లి ఉన్న మసక జాబిల్లి నువ్వు, మేఘాల సొగసువాడు మేఘాల సొగసువాడు, మాగాని తేజస్సు నీవు మాగాని తేజస్సు నీవు, ఆకు పచ్చ చందామామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ లేడా లేనే లేవులే లేవులే, కట్టుకున్న దాని ముద్దు ముచ్చట లేక గడిపేటి రాత్రి ఎవరే శాపం, కట్టుకున్న దాని ముద్దు ముచ్చట లేక గడిపేటి రాత్రి ఎవరే శాపం, రాత్రి పూటకు వాడు కాపు రాత్రి పూటకు వాడు కాపు, రాత్రి తోటకు నీవు కాపు రాత్రి తోటకు నీవు కాపు, ఆకు పచ్చ చందామామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ లేడా లేనే లేవులే లేవులే, పాల సముద్రాన వీడు పుట్టినని పంతులయ్య తల్లి చెప్పింది, పాల సముద్రాన వాడు పుట్టిండని పంతులయ్య తల్లి చెప్పింది, కన్నీటి సంసార సాగరంలో నిన్ను కన్నానని మీ అమ్మ చెప్పింది, కన్నీటి సంసార సాగరంలో నిన్ను కన్నానని మీ అమ్మ చెప్పింది, వెన్నెలనిస్తారు మాకు వెన్నెలనిస్తారు మాకు, వెలుగన్నదే లేదు మీకు వెలుగన్నదే లేదు మీకు, కాకమ్మ కథలోన రాహుకేతువులు ఏడాదికేడాకి గ్రహణం, కాకమ్మ కథలోన రాహుకేతువులకు ఏడాదికేడాకి గ్రహణం, పంట చేతికొస్తే చుట్టూ రాహులే ఏడాదికేడాకి గ్రహణం. పంట చేతికొస్తే రాహులే ఏ చుట్టూ రాహులే ఏడాదికేడాకి గ్రహణం. ఆకు పచ్చ చందామామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ లేడాలేనే లేవులే లేవులే. ఓకే ఫ్రెండ్స్, ఈ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత బెల్ ఐకాన్ కనపడుతుంది, ఆ బెల్ ఐకాన్ని నొక్కండి. ఒకవేళ మీకు నచ్చకపోయినా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.